బాపట్ల పార్లమెంట్ అధ్యక్షులు వినిపించలేదా? మన ప్రియతమ నేత, తెలుగుదేశం పార్టీ మహాధినేత, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు, అలాగే ఈ కార్యక్రమానికి బాపట్ల అధ్యక్షులుగా ఉన్న సాంబశివరావు గారు, ఎమ్మెల్యేలు రవికుమార్ గారు, అలాగే వీరాంజనేయులు గారు, తెలుగు అధిక వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులు తెలుగుదేశం పార్టీకి అందరికీ నమస్కారం. సోదర సోదరీమణులారా, మీకు అందరికీ తెలిసిందే, ఈరోజు రాష్ట్రంలో అప్రజాస్వామిక అరాచక అవినీతి రాక్షస ప్రభుత్వం రాజ్యమేలుతా ఉంది. డైవర్ట్ అంతా కన్వర్ట్ అయింది. మిత్రులారా, మీకు అందరికీ తెలిసిందే, ఈనాడు